హాయ్ హలో, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను చూపించబోయే ఈ వ్లాగ్ ఏంటంటే పెనుగొండలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవి టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది మెయిన్ ఎంట్రన్స్లో ఉన్న విగ్రహం అండి. ఇది చూసారా, ఇక్కడ వాతావరణానికి వస్తే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడికి టూరిస్టులు అయితే ఎక్కువ వస్తుంటారండి ఈ గుడికి. మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఇక్కడైతే ఇక్కడున్న ప్లేసెస్ అయితే చాలా బాగా నచ్చినాయి నాకు. ఇదైతే కలశం, దీని చుట్టూ అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇదైతే చాలా అయితే చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేస్తుండగా అమ్మవారిని చూసే వచ్చే థ్రిల్లింగే వేరు అసలు. చూసారా, ఈ విగ్రహం పంచలోహాలతో తయారు చేశారంట. యాభై రెండు అడుగుల విగ్రహం అండి ఇది. పెనుమంట్రలో శిల్పకారులు అయితే తయారు చేశారు. పెనుమంట్ర శిల్పకారులండి. చూసారా, ఇది పంచలోహాలతో చేసిన విగ్రహం. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలా ప్రశాంతమైన వాతావరణం అన్నమాట ఇది. మేమైతే అలా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఫస్ట్ టైం అయితే నేను మా అత్తయ్య వాళ్ళతో వెళ్ళాను, ఇప్పుడు మా అమ్మ వాళ్ళతో అయితే వెళ్ళానండి నేను. చూసారా, ఈ విగ్రహం బాగుంది కదా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ దాకా. ఇదే కాదండి, ఇంకా ఇక్కడ ఉన్న ప్లేసెస్ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి చిన్న అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా నాకు తెలియదు కానీ అన్నీ అయితే తీసాను నేను. ఇవైతే అమ్మ నూట రెండు గోత్రాల వారు అమ్మవారిలో అమ్మవారితో అగ్నికై అగ్ని ప్రవేశం చేశారంటండి. వాళ్ళవి అయితే ఇక్కడ స్టాచ్యూలు అయితే పెట్టారు. కొన్ని అయితే తీసానండి నేను. చూడండి, స్కిప్ చేయకుండా మీకందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే పూజ చేస్తారు కాబట్టి తీయద్దు అని అన్నారు, కానీ కొంచెంగా తీసాను నేను. ఇక్కడికి వచ్చేసరికి మేము కార్తీక పౌర్ణమి రోజున వెళ్ళామండి ఈ గుడికి. అయితే ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారంట. ఆ టైం దాకా అయితే మేము లేము. ఈ టెంపుల్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చూడాల్సిందే వెళ్ళి. చూసారా, ఇక్కడ విగ్రహాలన్నీ కూడా నేను తీసాను వీడియో, అందుకనే స్కిప్ చేయకుండా చూడండి. సూపర్గా అయితే ఉన్నాయి కదా. ఇక్కడ శివాలయం కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. మేమైతే కార్తీక పౌర్ణమి రోజున వెళ్ళాం కదా. ఇక్కడ జ్వాలా తోరణానికి అయితే రెడీ చేస్తున్నారు చూడండి. ఆరున్నరకైతే వెలిగిస్తారంట, అంత టైం కుదరదులే అనేసి ఇది చిన్న వీడియో అయితే మీకు తీసాను. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఇదిగోనండి, ఇదే ఆ శివాలయం. లోన శివుడైతే అర్ధనారీశ్వరుడి రూపంలో దర్శనమిచ్చారండి. చూడండి, అందరూ దర్శనం చేసుకోండి. ఇక్కడ చుట్టూ కూడా శివలింగాలు ఉంటాయి. తప్పనిసరిగా వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చూడండి. మేము వెళ్ళిన టైంలో అయితే ఇది ఓపెన్ చేసి లేదు, కానీ మేము ఓపెన్ చేసేదాకా ఉండి వీడియో తీసుకుని వచ్చానండి నేను, మీ అందరికీ అయితే చూపిద్దామని. చాలా అయితే చాలా బాగుంటుంది ఈ గుడి. తప్పనిసరిగా అందరూ వెళ్ళండి. ఒక్కసారి ఈ గుడికి చూసారంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఇక్కడ అద్దాల మ అద్దాల మండపం కూడా ఉంది, అది కూడా వీడియో తీసాను. అందుకేనండి ఇంత లాంగ్ వీడియో వస్తుంది. మీరు స్కిప్ చేయకుండా మాత్రం తప్పనిసరిగా చూడండి. చూడాల్సిన గుడి ఇది. చూసారా, చాలా అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసరికి ఇదేనండి అద్దాల మండపం. అమ్మవారు ఎలా అగ్నికి ఆహుతయ్యారు అదంతా కూడా మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. నేనైతే కొద్దిగా వీడియో తీశాను. చాలా అయితే చాలా బాగుంటుంది కదా, బాగుంది కదా. మీకు కూడా నచ్చిందా? ఎవరికైతే నచ్చిందో వాళ్ళు కామెంట్ అయితే తప్పనిసరిగా పెట్టండి. సూపర్ ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పనిసరిగా వెళ్ళి రండి. ఈ టెంపుల్కి అయితే తప్పనిసరిగా వెళ్ళాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.